అందరికీ నమస్తే. ఈ మధ్యలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వివాదాస్పదమైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇటు ప్రభుత్వానికి, ఇటు రాజకీయ పార్టీ అనుబంధ సంస్థలైనటువంటి యువజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున గొడవలు, రాద్ధాంతాలు, ధర్నాలు జరుపుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ వాస్తవాలు యథార్థాలకు వస్తే ఇది రెండు వేల మూడులో ఐఎంజీ ఒక భారత్ సం సంస్థకు ఈ యొక్క భూములను ఇవ్వడం జరిగింది. గత ఆ ప్రభుత్వం ఇచ్చిన తదనంతరం అది ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మళ్ళీ గవర్నమెంట్ ఆధీనంలో ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి మాట వాస్తవం. ఈ యొక్క వాస్తవాలను మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు యాక్చువల్గా ఏంటి అని అంటే ఏదో కాకమ్మ కబుర్లు, ఆ అంటే దూరంగా ఉన్నటువంటి, అంటే అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఆ వారి స్వార్థం కోసం ఆ ఈ యొక్క భూ భూమిని వివాదాస్పదం చేసి పబ్బం గట్ కడుక్కోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈనాడు విద్యార్థి యువజన సంఘాలను ప్రలోభాలకు లోను చేసి మీరు అది చేయండి, ఇది చేయండి, ధర్నాలు చేయండి, ఉద్యమాలు చేయండి, పోరాటాలు చేయండి అని చెప్పేసి వారి యొక్క జీవితాలను నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మిత్రులారా, మేధావులారా, యువజనులారా, విద్యార్థులారా, నేను ఒకటే కోరుతున్నాను. నేను ఏది వాస్తవం, ఏది అవాస్తవం, అసలు వాస్తవం ఏం జరిగింది, వాస్తవాల్లోకి వెళ్ళండి. మీరు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది వాస్తవ అనవసరంగా మీరు ఏదో అని రెచ్చగొట్టి అందులోకి పోయి మీ అనవసరమైనటువంటి టైంను, మీ యొక్క జీవితాలను పాడు చేసుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎందుకంటే సైంటిఫికల్లీగా ఆ భూమి ఎవరి ఆధీనంలో ఉంది మనం చూద్దాం. గత అనేక సంవత్సరాల నుంచి చూసుకుంటూ వాస్తవాలను మనం పరిగణలోకి తీసుకుంటే సుప్రీంకోర్టు చెప్పినా, గత ప్రభుత్వం చెప్పినా, ఈ యొక్క ప్రభుత్వ ఈ యొక్క ఏది హైదరాబాదు ఆ యూనివర్సిటీ భూమి ఏదైతే ఉందో అది ప్రభుత్వ ఆధీనంలో ఉంది. అసలు కొద్ది మంది ఏమంటున్నారంటే ఇది ఫారెస్ట్ భూమి, ఇది ఫారెస్ట్ కు సంబంధించినటువంటి భూమి ఉంది, ఈ ఫారెస్ట్ కు సంబంధించింది కాబట్టి ఇది అని చెప్పేసి అదొక వితండ వాదన తెలియజేస్తున్నారు. అది ఏది ఏమన్నా కానీ కాకపోతే ఏంటంటే ఇది భూమి అనేది సుప్రీంకోర్టు క్లియర్ గా క్లారిటీగా ఆ రోజే చెప్పడం జరిగింది, గత ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది, ఇది ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ లాజిక్ గా మనం ఊహించుకున్నా, లాజిక్ గా మనం ఆలోచించినా కూడా ఇది యూనివర్సిటీ పరిధిలోనే ఉంటే చుట్టుముట్టు కంచె వేసి ఇది మా పరిధిలో ఉందని చెప్పేసి అప్పుడే ఒక ఆ జాగ్రత్త, ఒక సెక్యూరిటీ ఆ ఉన్నటువంటి యూనివర్సిటీ తగిన చర్యలు తీసుకునే ఉండే ఉండే విధమైనటువంటి పరిస్థితి ఉంటది. అది జరగలేదు.